లేకపోతే అధికార దర్పం కానీ, అధికార దుర్వినియోగం కానీ, నాలుగు సంవత్సరాల కాలంలో ఎక్కడైనా మేయర్ గారి మీద అసంతృప్తి కానీ, నాలుగు సంవత్సరాల కాలం అందరికీ ఆమోదయోగ్యంగా చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన అవకాశాన్ని ఒక విద్యావంతురాలుగా, ఒక మహిళగా ఈ నగర అభివృద్ధికి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసాం.
అందరు
నాలుగు సంవత్సరాల కాలంలో ఈ నగరంలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసాం.
అపోజిషన్ పార్టీ
సుమారు డెబ్బై హాస్పిటల్లో నిర్మాణం చేసాం. అన్నింటికి అపోజిషన్ పార్టీలు కూడా ఎక్కడా పక్షపాతం చూపించలేదు.
ప్రతి కార్పొరేట్
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ వార్డా, లేకపోతే బీజేపీకి సంబంధించిన కార్పొరేటరా, జనసేన సంబంధించిన కార్పొరేటర్ అనేది కూడా చూపించలేదు. అన్ని వార్డుల్ని, తొంభై ఎనిమిది వార్డుల్ని కూడా సమానంగా అభివృద్ధి చేశాం.
హైయెస్ట్ హైయెస్ట్ పెరాసిన్ వాడు చేశాం.
ఎక్కడా వివక్ష చూపించలేదు. హయ్యెస్ట్ ఇదే చెప్తున్నారు ఇప్పుడు మా ఫ్లోర్ లీడర్ బాణాల సీన్ గారు. హయ్యెస్ట్ వర్కులు చేయించుకున్నది కూడా గత ప్రభుత్వంలో ఇప్పుడు మేయర్ గారు పీలా శ్రీను గారు, ఆయన వార్డులోనే ఎక్కువ వర్కులు చేయించుకున్నారంట.
పెరాసిన్.
అంటే అంత ప్రజాస్వామ్యతంగా మేము మా మేయర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పరిపాలన అందించారు. కానీ ఈరోజు